Welcome to S ten channel. ఇపోతే ఈనాడు దినపత్రికలో ఈరోజు ప్రధాన వార్తలు ఏమున్నాయి, అసలు దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉంది, మరి ఒకవైపు జాతీయ స్థాయిలో ఆటోల సమ్మె జరుగుతూ ఉంది, మరి అదేవిధంగా పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కనుక దేశంలో పలు చోట్ల నిరసనలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు పంజాబ్ రైతులు మళ్ళా రైతు ఉద్యమాలని కొనసాగిస్తూ ఉన్నారు. తెలంగాణలో కూడా అక్కడక్కడ కొన్ని నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రీసెంట్గా అయితే గురుకులాల్లో విద్యార్థులు కూడా అక్కడక్కడ ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి అసలు ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, దేశంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను చూసే ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగా ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం. ఎన్నికల బాండ్లు అని అంటే electoral bonds అంటారు. మరి వివిధ పార్టీలు, వ్యక్తిగత సంస్థలు, వ్యక్తులు, వ్యాపారవేత్తలు, ఎన్జిఓలు రాజకీయ పార్టీలకి కొన్ని విరాళాలు ఇస్తాయి. ఆ విరాళాలు ఇచ్చే ఏదైతే ఆ పద్ధతి ఉందో ఆ పద్ధతిని ఒక బాండ్ల రూపంలో ఇస్తాయి. వాటిని ఎన్నికల బాండ్లు లేదంటే electoral bonds అంటారు. మరి ఏ కంపెనీ, ఏ సంస్థ, ఏ సంఘం ఏ పార్టీకి ఎంత ఇచ్చింది, మరి బీజేపీ పార్టీకి ఎంత ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి ఎంత వస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీకి, టీడీపీ పార్టీకి, అంటే పార్టీ కార్యకర్తలు కాకుండా, పార్టీలో పనిచేసే మేధావులు కాకుండా, పార్టీకి సంబంధించిన వ్యక్తులు కాకుండా బయట వాళ్ళు కూడా పార్టీని పెంచి పోషించే ఒక పని పెట్టుకుంటారు. మీటింగ్లకో, అలా ఆ భోజనాలకో, లేకుంటే ఇంకా సౌండ్ సిస్టమ్కో, ఇలా స్క్రీన్లకో కొంత మేరకు డబ్బులు ఇస్తారు. అవి కూడా చట్టబద్ధంగా ఇవ్వాలి అనేది సుప్రీంకోర్టు యొక్క వాదన. మరి ఏదేమైనప్పటికీ మరి ఇచ్చే దాంట్లో ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎందుకు ఆ పథకాన్ని వెంటనే నిలిపివేయాలి. దాత గ్రహీత విరాళం వివరాలను బహిర్గతపరచాల్సిందే అని సుప్రీంకోర్టు చెప్తా ఉన్నది. కంపెనీలు వ్యక్తులను ఒకేలా చూడడం సరికాదు. విరాళాలు విధానాలను ప్రభావితం చేస్తాయి. ఇది క్విడ్ ప్రో కో లాంటిది. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు. ప్రధానంగా చెప్తున్నది విరాళాలు విధానాలను ప్రభావితం చేస్తాయి. అంటే దానాలు ధర్మాలు ఈ ఎన్జిఓల పేరుతోటి లేకుంటే వేరే సంస్థల నుండి వ్యక్తుల నుండి వచ్చినప్పుడు ప్రభుత్వ విధానాలని ఈ విరాళాలు ప్రభావితం చేస్తాయి అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తా ఉన్నది. మరి కంపెనీలు వ్యక్తులను ఒకేలా చూడడం సరికాదు. నిజానికి వ్యక్తి అని అంటే ఒక ఇండివిజువల్ పర్సన్, ఆ వ్యక్తి ప్రభుత్వ వ్యక్త, మరి ఒక బిజినెస్ మ్యానా సామాన్యుడా అన్న విషయం అటు పెడితే కంపెనీ వేరు వ్యక్తి వేరు. మరి కంపెనీ ఎక్కువ మొత్తంలో ఇస్తుంది, వ్యక్తి తక్కువ మొత్తంలో ఇస్తాడు. వ్యక్తి ఒకవేళ బిజినెస్ మ్యాన్ అయితే, కంపెనీ ఒకవేళ ఆ కమర్షియల్ పర్పస్ అయితే, ఒక ప్రాఫిట్ మోటివ్ ఉంటే, లాభాపేక్ష ఉంటే ఆ కంపెనీకి, ఆ కంపెనీ ఇస్తున్నది అని అంటే దానికి క్విడ్ ప్రో కో ఉంటుంది, అలాంటిది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తా ఉన్నది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ బీజేపీ పార్టీకి ఫలానా వ్యక్తి ఒక ఆదానో అంబానో అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకు వెయ్యి కోట్లు ఇచ్చారు ఇప్పుడు పార్లమెంటు ఎన్నికలకి అనుకుందాం. మరి వెయ్యి కోట్లు పార్టీకి ఇస్తున్నప్పుడు ఆ సదర్ కంపెనీ ఆ ఫలానా వ్యక్తి వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టినప్పుడు మరి ఎంత మేరకి లాభం ఆర్జిస్తాడు? మరి తాను పెట్టిన వెయ్యి కోట్లు మళ్ళీ వెనుకకు రాబట్టుకోవాలి కదా. కాబట్టి ఈ ఎన్నికల బాండ్ల పేరుతోటి ఒక వెయ్యి కోట్లు పెట్టి పదివేల కోట్లు, యాభై వేల కోట్లు, లక్ష కోట్లు తిరిగి రిటర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. దాన్నే సుప్రీంకోర్టు ఏమంటుందనంటే క్విడ్ ప్రో కో అలాంటిదే ఈ electoral bonds అని చెప్పేసి చెప్తా ఉన్నది. ఇకపోతే దానికి సంబంధించి సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు ఏమంటున్నారంటే పౌరులందరికీ సమాన స్వరం ఉండాలి, రాజకీయ ప్రక్రియలను ప్రభావితం చేసేందుకు పౌరులందరికీ సమాన స్వరం ఉండాలి. ఆర్థిక అసమానతలను విభిన్న రాజకీయ అసమానతలకు దారితీస్తాయి. డబ్బు రాజకీయాల మధ్య లోతైన బంధం ఉండటమే అందుకు కారణం. ఒక రాజకీయ పార్టీకి ఇచ్చే విరాళం క్విడ్ ప్రోకోకు దారి తీయడానికి అవకాశం ఎక్కువ. అది విధాన నిర్ణయాల్లో మార్పు కావచ్చు, లేదనంటే విరాళం ఇచ్చిన వ్యక్తికి లైసెన్సులు మంజూరు చేయడం కావచ్చు. ఇగో ఇది అసలు విషయం. అంటే దేశంలో అత్యున్నతమైన రాజ్యాంగ ధర్మాసనం ఒక సుప్రీంకోర్టు ధర్మానికి, న్యాయానికి, చట్టానికి నిజంగా అత్యున్నత అధికారం, అత్యున్నత గౌరవం కలిగిన ఒక న్యాయ వ్యవస్థ ఇది. దానికి సంబంధించిన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ప్రధాన న్యాయమూర్తి గారు డివై చంద్రచూడ్ గారు డబ్బు రాజకీయాల మధ్య లోతైన బంధం ఉండటమే అందుకు ప్రధాన కారణం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. లేదంటే విరాళం ఇచ్చిన వ్యక్తికి లైసెన్సులు మంజూరు చేయడం కావచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇందులో ఉన్న అంతర్యం అది. అంటే ఎన్నికల బాండ్లు ఇవ్వడం వెనక లోగుట్టు ఏంది అని అంటే వాళ్ళు ఫలానా ఆశిస్తారు, ప్రభుత్వం కూడా వాళ్ళకి ఆ పని చేసి పెట్టాలి. మరి ఇది నిజంగా ఒక కాంట్రాక్ట్ లెక్కనే అవుతుంది, ఒక ఒప్పందం లెక్కనే అవుతుంది. ఆ ఒప్పందం కూడా తెరచాటు వెనుక జనాల యొక్క సొమ్ముని ప్రజాస్వామ్యంలో ఓ రాజ్యాంగబద్ధంగా నడిచే ఒక విధి విధానాలని, ఓ ప్రజాస్వామ్య వ్యవస్థని కూలి చేస్తుంది అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నాడు. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు వెలువరించింది. రహస్యంగా విరాళాలు ఇవ్వడానికి వీలు కల్పించే ఈ పథకం సమాచార హక్కును ఉల్లంఘించడమే కాకుండా రాజ్యాంగంలోని పంతొమ్మిదవ అధికరణ సబ్సెక్షన్ వన్ ఏలో అధికరణ కింద పేర్కొన్న భావ ప్రకటన స్వేచ్ఛకు విరుద్ధంగా ఉన్నట్లు పేర్కొంది. According to Indian Constitution under Article nineteen subsection one clause A ఏం చెప్తా ఉన్నది అని అంటే, మరి ఉన్నతమైన సంస్థలు, ఉన్నతమైన వ్యక్తులు, బిజినెస్ మ్యాన్లు, వ్యాపారవేత్తలు వాళ్ళ మాట్లాడే స్వరానికి సామాన్యుల స్వరానికి భేదం ఎందుకు? అందరికి సమానమైన భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది కదా. మరి అందరికి సమానమైన భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి అని అంటే అందరికీ సమా సమానమైన స్వరం ఉన్నది అని అంటే మరి రాజ్యాంగం ప్రకారం అందరికి సమానంగానే ఉండాలి కదా హక్కులు అనేవి. మరి ఫలానా కంపెనీకి ఎక్కువ, మరో వ్యక్తికి ఎక్కువ అనేది ఉండకూడదు కనుక ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి article nineteen one clause A కిందికి వస్తుంది అని చెప్పేసి భారత రాజ్యాంగం కూడా చెప్తా ఉన్నది. దీన్ని వెంటనే నిలిపివేయాలన్నది. విరాళాలు ఇచ్చిన వారి పేర్లు రహస్యంగా ఉంచడం వల్ల ఆదాయ పన్ను చట్టాన్ని కూడా ఉల్లంఘించినట్లే అవుతుంది అని తెలిపింది. రాజకీయ పార్టీలకి అపరిమితంగా విరాళాలు ఇవ్వడానికి వీలుగా కంపెనీల చట్టంలోని section one eighty two clause one subsection వన్లోని నిబంధనలను తొలగించడం ఆర్టికల్ పద్నాలుగుకి విరుద్ధమని వ్యాఖ్యానించింది. ఆర్టికల్ పద్నాలుగు అని అంటే సమానత్వ హక్కు, right to equality. Right to equality అంటే పేదదానిగా ఏమి లేదు, అందరికీ సమానమైన హక్కు భారత రాజ్యాంగం ప్రకారం అధికరణం పద్నాలుగులో ఉన్నది అని చెప్పేసి ప్రాథమిక హక్కులో పేర్కొనబడి ఉంది. మరి పలానా వ్యక్తికి పలానా కంపెనీకి ఒక రకంగా ఒక కాంట్రాక్ట్ పద్ధతులు ఇచ్చినట్లయితే కనుక ఇది అధికరణం పద్నాలుగుకి వ్యతిరేకమవుతుంది. అంతేకాకుండా ఆదాయ పన్ను చట్టాన్ని కూడా వ్యతిరేకించినట్టయితుంది. భారత రాజ్యాంగం ఆదాయ పన్ను ఓ చట్ట రూపంలో ఉంచింది. అంటే ధనికులు ఇంత మేర కట్టాలి ఆదాయ పన్ను, పేదలు ఇంతవరకు కట్టాలి, లేకుంటే పేదలలో నిజంగా బీపీఎల్ వాళ్ళకి అవసరం లేదు, పూరెస్ట్ ఆఫ్ the poor, అత్యంత పేదలకి ఆదాయ పన్ను అనేది ఉండదు. సుమారు అది ఒక రెండు లక్షల కంటే లోపు ఉంటే ఆల్మోస్ట్ ఆదాయ పన్ను ఉండదు. మరి సంవత్సరాల వారీగా ఎంత మేరకి ఆదాయం పెరిగితే ఎంత ఎంత అంత అనేది స్లాబ్స్ ఉంటాయి. బిజినెస్ మ్యాన్లకి, కార్పొరేట్ కంపెనీలకి వాళ్ళకి ముప్పై శాతం కంటే ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా మీడియంగా సుమారు ఓ పది లక్షల కంటే ఎక్కువ సంపాదించేటోళ్ళకి వాళ్ళకి ఓ పది నుండి ఇరవై మధ్యలో అయితే పదిహేను శాతం, అయితే పద్దెనిమిది శాతం ఇట్లా స్లాబ్స్ ఉంటాయి. ఆ స్లాబ్స్ ప్రకారమే ఆదాయ పన్ను ఉంటుంది. ఈ ఆదాయ పన్ను కూడా ప్రోగ్రెసివ్ ట్యాక్స్, పురోగామి పన్ను అనేది చెప్పేసి ఉంటుంది. అంటే పేద ధనికని సమానం చేసే ఒక క్రమబద్ధమైన పద్ధతి, రాజ్యాంగబద్ధమైన ఆదాయ పన్ను విధానం భారతదేశంలో ఉన్నది. దాన్ని కూడా ఈ ఎల ఎలక్షన్ల బాండ్లు అనేవి ప్రభావితం చేస్తాయి, ఎలక్టోరల్ బాండ్స్ అనేవి ఎఫెక్ట్ చేస్తాయి, సామాన్యుల్ని ప్రభావితం చేస్తాయి, ఉన్నతుల్ని ప్రభావితం చేస్తాయి. మూలంగా భారతదేశ ఎన్నికలని, రాజకీయ వ్యవస్థని నీరుగార్చే ప్రయత్నంలో భాగంగానే ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి డబ్బు ప్రభావం ఎన్నికల ఫలితాల వరకే పరిమితం కాకుండా ప్రభుత్వ నిర్ణయాల పైన పడుతుంది పడుతుందని పేర్కొంది. ప్రభుత్వ ఏర్పాటు తర్వాత కూడా నిధులు ఇస్తుండటం వల్ల నీకు ఇది నాకు అది ఇగో క్విడ్ ప్రోకో తరహాలో జరుగుతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొన్నది. అయితే ప్రధానంగా సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చూసే ప్రయత్నం చేద్దాం. ఎన్నికైన ప్రజాప్రతినిధులు తమను ఎన్నుకున్న వారికి స్పందిస్తారు కాబట్టే ప్రజాస్వామ్య మనుగడ సాధ్యమవుతుంది.